విశాఖ పూర్ణ మార్కెట్ వద్ద ఉన్న ఆయిల్ మిల్లు సందులో యాజిడి అస్తవ్యస్తంగా ఉందని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా జీవీఎంసీ అధికారులు పట్టించుకోవడం లేదని, సంబంధిత వార్డ్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ కూడా ప్రజలను హేళనగా మాట్లాడుతున్నారని సిఐటియు నాయకులు ఎం సుబ్బారావు ఆరోపించారు. బుధవారం అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ వద్ద స్థానిక ప్రజలతో కలిసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సమస్య పట్ల స్వయంగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ వచ్చి పరిశీలించి 6 నెలలు గడుస్తున్నప్పటికీ జీవీఎంసీ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని, తక్షణమే ఆయా సమస్యను పరిష్కరించాలని స్థానిక మహిళా నాయకులు బి లక్ష్మి, కె లక్ష్మి తదితరులు పాల్గొని నిరసన వ్యక్తం చేశారు.
నిరసన అనేది తెలుపుతున్నాం. ఇక్కడ ఇంటి పన్ను, చెత్త పన్నుకి వాలంటీర్లు వచ్చి ఖచ్చితంగా వసూలు చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ కట్టలేకపోతే మున్సిపల్ కమిషనర్, జోనల్ కమిషనర్ వచ్చి వసూలు చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ. కానీ రోడ్డు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఈ సిల్ట్ అంతా కూడా బయటకు వచ్చేసి ఒక పక్క నుండి మంచినీళ్ళలో కలిసిపోతుంది. దోమలు విపరీతంగా పెరిగాయి. ఇక్కడ జ్వరాలు విపరీతంగా వచ్చి ఈ వార్డు ఏరియా ప్రజలందరూ కూడా ఉన్నారు. అత్యంత దుర్మార్గంగా ఈరోజు ఈ తెలియపరిచినా సరే సమస్య పరిష్కారం కాలేదు. స్థానిక ఎమ్మెల్యే గారు రోడ్లు ఎలాగ ఉన్నాయి, వీధులు ఎలాగ ఉన్నాయని చూడాలి. ఓట్లు వచ్చేటప్పుడు అడగడం కాదు, నాకు ఓట్లు వేయండి, జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు పెట్టాడు అని అడగడం కాదు. వాసుపల్లి గణేష్ కుమార్ ఇక్కడికి వచ్చి ఇగో ఈ కాలువలు బాగులేవు, ఈ చెత్త బాగులేదు, తీయాలి, ఈ ప్రజలు నావాలి అని చెప్పి చెప్పాలి. ప్రజా దర్బారు పెట్టి ఏ సమస్య పరిష్కారం కాకుండా ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేయర్ గారు ఉన్నారు, కమిషనర్ గారు దృష్టికి తీసుకొచ్చాము. అయినా కమిషనర్ గారు పట్టించుకోలేదు, మేయరు పట్టించుకోలేదు, ఎమ్మెల్యే పట్టించుకోలేదు. ఇక్కడ ఉన్న శానిటరీ ఇన్స్పెక్టర్ అత్యంత దుర్మార్గంగా సత్యనారాయణ ఉన్నాడు. తొడమంటే మా వాళ్ళు ఇల్లారంటే చూస్తారులండి అని చెప్తున్నాడు. కానీ ఎక్కడ కూడా కదలకంట డబ్బులు అవన్నీ కూడా సంపాదించడానికి సిద్ధపడుతున్నారు. కానివ్వండి, ప్రజల ఆరోగ్యాలను ఈ రోజుకి కాపాడలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. ఇక్కడ జోనరాజు సత్యనారాయణ కాలనీ ఉంది, మరీ చెత్త అంతా కాలువలో నీళ్ళు అవన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఇళ్లలోకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఇది పోయి 6 నెలలు అయినా సరే పట్టించుకోలేని పరిస్థితిలో ఈరోజు మేయరు కమిషనర్ ఉన్నాడంటే ఎంత దుర్మార్గం అండి. విశాఖపట్నం అనేది రాజధాని, ఆర్థిక రాజధాని అని ప్రకటిస్తున్నారు. ఇక్కడ క్యాంప్ ఆఫీస్ కూడా పెట్టారు మన జగన్మోహన్ రెడ్డి గారిది. కనీసం కూడా పట్టించలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారంటే ఇది రాజధాని ఏంటి, ఇక్కడ క్యాంప్ ఆఫీస్ ఏంటి? ఇలాంటి బురదలోను జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేని ఇక్కడికి వచ్చి కూర్చోమని చెప్తున్నాం. మేయర్ గారిని రమ్మంటున్నాం, కమిషనర్ని రమ్మంటున్నాం, వచ్చి కూర్చొని ఈ సమస్య పరిష్కారం చేయవలసిన బాధ్యత వాళ్ళది. ఈ రోజు కూడా సమస్య పరిష్కారం కాలేదంటే మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అసలు వాళ్ళకి విరచనాలు వచ్చి నిన్న హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితి ఇక్కడ ఉంది. అందుకని తక్షణమే ఈ సమస్య పరిష్కారం చేయాలి. లేని పక్షంలో సోమవారం నాడు ఏదైనా మెయిన్ ఆఫీసు ముట్టడిస్తామనేది హెచ్చరిక చేయదలుచుకున్నాం. కవర్దాలు అనేసి ఈరోజు చెప్పడం తెలుసుకుంది. ఇక్కడున్న ప్రజలు, కళాశీలు, ఇక్కడున్న వార్డులో ఉన్న ఇంటింటికి నివాసంలో ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సమస్య పరిష్కారం చేయాలని ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం.
దుర్మార్గంగా ఈరోజు డ్రైనేజీ రోడ్లు ఉన్నాయి. 5 మాసాలు 6 మాసాలు అయింది. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఈ సమస్య పరిష్కారం కాలేదంటే ప్రజల పట్ల ఈ ప్రభుత్వాలకి, అధికారులకి, నాయకులకి ఎంత సిద్ధశుద్ధి ఉందో ఇది తెలుస్తుంది. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి గెలుపొందిన వాసుపల్లి ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారు స్వయంగా వచ్చి ఈ సమస్యను చూసి కూడాను 5 మాసాలు వస్తున్న సమస్య పరిష్కారం చేయలేదంటే ఈ ప్రాంత ప్రజలపై వాసుపల్లి గణేష్ కుమార్కున్న చిత్తశుద్ధి ఏంటో ఈరోజు తెలుస్తుంది. ఈ విధంగా పెద్ద ఎత్తున ఈరోజు దుర్వాసన, దోమలు అత్యధికంగా వచ్చేది, రోగాల బారిన పడుతున్న కనీసం పట్టించుకోవట్లేదు. ఈ వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో శానిటరీ ఇన్స్పెక్టర్ అయితే మరీ అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. కనీసం కూడా శానిటేషన్ కోసం ఆయన పట్టించుకోకపోక ఏమైనా మేము అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. మేము చేసుకుంటారు చేసుకున్న విధంగా వ్యవహరిస్తున్నారు ఆయన. ఇది అత్యంత అన్యాయం. ఈరోజు అధికారులు కూడాను ఎవరు వినడం లేదంటే ఈరోజు తెలుసుకోవాలి, ఈ ప్రభుత్వ పాలనలో అధికారులు కాదు కదా ఎవరు పనిచేయడం లేదని సందర్భంగా తెలుస్తూ మేయర్ కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ సమస్య తీసుకోవడం వెళ్ళడం జరిగింది. ఈ ప్రాంతంలో చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలు వచ్చి డ్రైనేజీలు పడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రాంతం అంతా కూడాను వాణిజ్య కేంద్రం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను వ్యాపారాలు చేసుకునే వాళ్ళు. ఇలా ఉండడం వల్ల ఇక్కడ వ్యాపారాలు కూడా జరగకుండా వ్యాపారస్తులు కూడా చాలా నష్టపోతున్నారు. ఆ విధంగా కళాశాలకు పనులు లేకుండా కూడా అవుతున్నాయి. ఆ విధంగా అందరూ నష్టపోతున్నారు ఈ డ్రైనేజీ వల్ల. కాబట్టి ఈరోజు ఈ డ్రైనేజీ పరిష్కారం కాని ఎడల సోమవారం పాటు ఈ కళాశాలు ఈ ప్రాంత ప్రజలందరినీ తీసుకొని కలెక్టర్ కార్యాలయం కానీ జీవీఎంసీ కమిషనర్ కార్యాలయం కానీ ముట్టడించాలని సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.